నమస్తే, M T V Telugu digital media. A P తాజా రాజకీయ పరిస్థితులపై కేఎంఆర్ విశ్లేషణ. ఏపీలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల ఎంపికలో అన్ని పార్టీల కంటే ముందంజలో ఉంది. అదే క్రమంలో అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ ఆరు విడతలుగా విడుదల చేసిన జాబితాల్లో కొంతమంది సిట్టింగ్లకు సీట్ లేకపోవడం వల్ల సీటు మిస్ అయిన సిట్టింగ్ ఎమ్మెల్యేలు పక్క పార్టీలోకి వెళ్ళటానికి రా దాదాపుగా రంగం సిద్ధం చేసుకున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో మైలవరం నియోజకవర్గం గత ఐదారు నెలలుగా మైలవరం నియోజకవర్గం మీద రాజకీయ పరంగా అనేక రకాలుగా చర్చలు జరుగుతున్నాయి. ప్రస్తుత గృహ నిర్మాణ శాఖ మంత్రి జోగి రమేష్, మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ వీళ్ళిద్దరి మధ్య వారు నడుస్తుంది. పెడన నుండి కృష్ణ జోగి రమేష్ని తీసుకొచ్చి మైలవరంలో పోటీ చేపిస్తారని, వసంత ప్రసాద్ సీటు ఉండదని రకరకాల ప్రచారం చేసిన తరుణంలో వైసీపీ అధిష్టానం జోగి రమేష్ని తీసుకెళ్లి పెనమలూరు నియోజకవర్గానికి అభ్యర్థిగా ప్రకటించారు. ఇంతలో మైలవరం వసంత ప్రసాద్ వసంత కృష్ణప్రసాద్ సీటు సేఫ్ అనుకున్న టైంలో నిన్న కాక మొన్న రెండు రోజుల క్రితం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా దెందులూరులో జగనన్న సిద్ధం సభకు ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో కృష్ణా జిల్లా నుండి యాభై నియోజకవర్గాల పరిధిలో పార్టీ కేడర్తో సమావేశం సదస్సు భారీ సదస్సు ఏర్పాటుకు వైసీపీ అధిష్టానం నిర్ణయం తీసుకుని ప్రతి నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున పార్టీ కేడర్ రావాలని ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో మైలవరం నియోజకవర్గం నుండి కూడా పార్టీ కేడర్ని తీసుకుని మీటింగ్ సిద్ధం సభకు రావాలని చెప్పి పార్టీ అధిష్టానం నుంచి పిలుపు వచ్చినప్పటికీ ఖరాఖండిగా ఎక్కడా కూడా తడుముకోకుండా మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ ఎట్టి పరిస్థితుల్లో మీటింగ్కి రాను, మైలవరం నియోజకవర్గం నుంచి పార్టీ కేడర్ కూడా రాదని చెప్పి తేల్చి చెప్పడంతో వైసీపీ అధిష్టానం ఒక్కసారిగా ఆలోచనలో పడింది. వెంటనే వెను వెంటనే ఆరో జాబితాలో మైలవరం నియోజకవర్గాన్ని కూడా కొత్త అభ్యర్థిని ప్రకటించిన సందర్భం ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయం ఇది. మైలవరం జెడ్పీటీసీ డోర్నాల తిరుపతిరావు అభ్యర్థిని వైసీపీ అభ్యర్థిగా రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. ఈ పరిస్థితుల్లో వసంత కృష్ణప్రసాద్ పరిస్థితి డోలాయమైన పరిస్థితిలో ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో మైలవరం టీడీపీ అభ్యర్థి దేవినేని ఉమా పైన వసంత కృష్ణప్రసాద్ విజయం సాధించారు వైసీపీ అభ్యర్థిగా. ఇద్దరి మధ్య వైరం చోటు చేసుకుంది. మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మైలవరం నుండి టీడీపీ అభ్యర్థిగా వసంత కృష్ణప్రసాద్ రాజకీయ పరంగా అడుగులు వేయబోతున్నారని ఒక ప్రచారం జరుగుతుంది. మరి ఈ రోజున మైలవరం నియోజకవర్గంలో దాదాపుగా రెండు వేల మూడు వేల మంది పైగా తన అనుచరులతో పార్టీ మీటింగ్ పెట్టి వైసీపీ పైన, సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన కూడా కొన్ని విమర్శలు చేశారు. ముఖాముఖిగా ముఖ్యమంత్రి మాట్లాడినప్పుడు విషయాలు కూడా వసంత కృష్ణప్రసాద్ కొన్ని విషయాలు బయటపెట్టి, కృష్ణప్రసాద్ నువ్వు మైలవరంలో పోటీ చేస్తే పార్టీ పరంగా అన్ని రకాలుగా వనరులు పార్టీ చూస్తుందని చెప్పిన సందర్భాలు అవి కూడా ఓపెన్ చేసి వసంత కృష్ణప్రసాద్ వాళ్ళ పార్టీ కేడర్కి చెప్పడం జరిగింది. మరి దీన్ని బట్టి చూస్తే వసంత కృష్ణప్రసాద్ వైసీపీతో రామ్ రామ్ అని అర్థమైపోతుంది. ఇక టీడీపీలోకి వెళ్ళడానికి అన్ని రకాల దారులు రెడీగా ఉన్నాయి. టీడీపీలోకి వెళ్ళటం ఖాయమని ఇరవై నాలుగులో మైలవరం నుండి టీడీపీ అభ్యర్థిగా వసంత కృష్ణప్రసాద్ రంగంలో దిగడం కన్ఫామ్ ఉన్నట్టుగానే వసంత కృష్ణప్రసాద్ మాటలను బట్టి అర్థమవుతుంది. అప్పుడు దేవినేని ఉమా పరిస్థితి ఏంటి? దేవినేని ఉమా నిన్ననే ఒక మీటింగ్ పెట్టి బహిరంగంగా వసంత కృష్ణప్రసాద్ని, విజయవాడ సిట్టింగ్ ఎంపీ కేశినేని నానిని, అదేవిధంగా లగడపాటి రాజగోపాల్ని కూడా తీవ్ర స్థాయిలో దేవినేని ఉమా విమర్శించారు. అనేక రకాలుగా వారిపైన ఆరోపణలు కూడా చేశారు. ఆరు నూరైనా నూరు ఆరైనా రెండు వేల ఇరవై నాలుగులో దేవినేని ఉమా టీడీపీ అభ్యర్థిగా మైలవరం నుంచి పోటీ చేస్తారు. పార్టీని నమ్ముకున్నాం, చంద్రబాబు నాయుడు నమ్ముకున్నాం అని చెప్పి ప్రకటన చేశారు. ఎవరు పార్టీలోకి వచ్చినా ఈ స్థానం దేవినేని ఉమాదే అని ఉమా ప్రకటించారు. మరి ఈరోజు వసంత కృష్ణప్రసాద్ వ్యాఖ్యలు చూస్తే రెండు వేల ఇరవై నాలుగులో దాదాపుగా టీడీపీ అభ్యర్థిగా వసంత కృష్ణప్రసాద్ పోటీ చేయడానికి రంగం సిద్ధం చేస్తున్నట్టు కూడా కృష్ణప్రసాద్ మాటలు బట్టి అర్థమవుతుంది.
ఇంకా రెండు మూడు రోజుల్లో వసంత కృష్ణప్రసాద్ టీడీపీ తీర్థం పుచ్చుకోవడానికి కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేసుకున్నారు. మరి ఉమ్మడి కృష్ణా జిల్లాలో రాజకీయాలు రోజు రోజుకి మారుతున్న తరుణంలో చాలా కీలకమైన మైలవరం నియోజకవర్గంలో దేవినేని ఉమా వర్సెస్ వసంత కృష్ణప్రసాద్ మధ్య గత కొంతకాలంగా ఉన్న వైరం ఇప్పుడు మరింత పెరిగే అవకాశం లేకపోలేదు. ఇద్దరు ఒకే పార్టీలో వసంత కృష్ణప్రసాద్ కూడా టీడీపీలోకి వెళితే మరి దేవినేని ఉమా, వసంత కృష్ణప్రసాద్ ఎలా కలిసి ప్రయాణం చేస్తారు? మైలవరం నియోజకవర్గంలో ఇద్దరిలో ఈ ఇద్దరికి ఇద్దరిలో ఎవరికి చంద్రబాబు టికెట్ ఇస్తారనేది పెద్ద ఆసక్తిగా మారింది. మరి ఒకటి రెండు రోజుల్లో వసంత కృష్ణప్రసాద్ రాజకీయ భవిష్యత్ ఏంటో తేలనుంది.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవి మాల్తోనే. మహా పండుగలు mega sale one plus one one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.